హలో అండి, ముగ్గులు ఈజీగా ఎలా వేసుకోవాలన్నది అయితే ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇది అచ్చు, ఫస్ట్ అయితే నేను ఇది అచ్చు చేసుకున్నాను. ఈ అచ్చుని ఇలా మధ్యలో పిండి వేస్తున్నాను. పిండి వేసి అచ్చు వచ్చిన తర్వాత సెంటర్లో అచ్చు ఉంటుంది, చుట్టూ అయితే మనం ఇలా పిండి వేసుకోవాలి. రాదు అనుకునేవారు ఈజీగా ముగ్గు ఎలా వేయాలనేది అయితే చూడండి, ఈజీగా వేసేసుకోవచ్చు. లాస్ట్ వరకు చూడండి. అచ్చులు కూడా చాలా ఉన్నాయండి, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఈ విధంగా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి మనము మనం దీపంలా కావాలనుకుంటే హాఫ్ హాఫ్ వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఒకేలా రావాలి అంటే కరెక్ట్గా ఎక్కడుందో అక్కడ ఇలా వేసేసుకోవాలి. చాలా ఈజీ అండి, ఈజీగా ఖర్చు లేకుండా వీడియోస్ అయితే చాలా ఉన్నాయి ఛానల్లో, కావాలనుకుంటే చెక్ చేయండి, ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇలా మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా ఇలా వేసుకున్నామంటే మనకి పాట్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు చుట్టూ దీపాల్లో వేసుకోవాలంటే ఇలా ఈజీగా వేసేసుకోవచ్చు. చూడండి, ఒకేలా వస్తాయి అన్నమాట. ఈ సంక్రాంతికి మనము ఈజీగా ముగ్గు వేసేసుకోవచ్చు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కనుక వేసారంటే ఒకేలా వస్తుంది. ఇప్పుడు మనము కలర్స్ వేసుకుంటాం కదా సంక్రాంతికి, కలర్స్ వేసి వేయాలంటే ఈజీగా ఎలా వేసుకోవాలన్నది అయితే వీడియో చూడండి. జెండు బామ్ డబ్బా ఉంటుంది కదా, జెండు బామ్ డబ్బాలో కొంచెం ముగ్గు పిండి వేసేసుకోవాలి. చూడండి, ముగ్గు పిండి వేసేసుకోవాలి. ఇప్పుడు నెట్టు ముక్క చిన్నది తీసుకొని ఇలా పెట్టేసుకోవాలి. రెండు మడతలు వేసుకోవాలి, రెండు లేకుంటే మూడు. దీనికి ఒక రబ్బర్ అయినా లేకుంటే దారమైనా లేకుంటే ఇలా పట్టేసుకొని అయినా వేసుకోవచ్చు. చూడండి, మనము సంక్రాంతికి ముగ్గులు ఈజీగా నింపాలంటే ఇలా వేసేసుకోవచ్చు. ఈజీగా కష్టం లేకుండా ఇలా చిన్న నెట్ట ముక్కు ఉంటే చాలు మనము. అంటే ఇది చిన్నగా ఉంది కదా, ఎక్స్ట్రా ఎక్కువ పడుతుందని కొంచెం మెల్లగా స్లోగా వేస్తాను, కానీ లేకుంటే ఈజీగా తొందరగా వేసేసుకోవచ్చు. ఇలా కొంచెం నెట్ ముక్క తీసుకొని చూడండి, చాలా ఈజీ. కలర్స్ అయితే ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి, ఈజీగా వేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఎన్ని ఎంత పెద్ద ముగ్గైనా వేసుకోగలము ఇలాంటి ఐడియాస్తో. దీంట్లో కొంచెం పిండి వేసుకుంటే చాలు, రబ్బర్ పెట్టుకున్నామంటే ఈజీగా వేసేసుకోవచ్చు. కార్డ్బోర్డ్ని ఇలా చిన్నగా ఒక కొబ్బరి కాయ వచ్చే విధంగా అయితే మనము ఇలా కట్ చేసుకోవాలి. కట్ చే నేనైతే ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకొని చూడండి, ఈ విధంగా ఇలా వేసుకొని సెంటర్లో పెట్టుకొని ఇలా ముగ్గు అయితే వేసేసుకోవచ్చు. రాదు అనుకునే వారికి ఈజీగా వేసుకోవడం కోసం అయితే ఈ వీడియో చేశాను. చూడండి, నెమ్మదిగా తీసేసుకోవాలి. కొబ్బరికాయ అయితే ఆకారం వచ్చేసింది కదా. అదేవిధంగా సైడ్కి ఆకులు మన ఇష్టం, మనకి ఎలా కావాలనుకుంటే అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను ఈ విధంగా అయితే ఈ చిన్న ముక్క పెట్టి ఇలా చుట్టూ అయితే వేసేసుకుంటున్నాను. ఒకేలా రావాలంటే ఇలా ఈజీగా వేసేసుకోవచ్చు. చూడండి, ఇటు సైడ్ కూడా సేమ్ అంతే. చాలా అంటే చాలా ఈజీగా చూడండి ఎంత అందంగా మనం రెడీ చేసుకోవచ్చు. ఇది మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు కొబ్బరికాయకు కూడా మనము కలర్స్ వేసుకుంటాం కదా, కలర్స్ వేసుకునేటప్పుడు ఇలా కొంచెం రెండు మడతలు అయితే వేసుకోవాలి, నెట్టు ఎక్కువ పడిపోతుంది కాబట్టి. చూడండి, ఈజీగా వేసేసుకోవచ్చు. చాలా అయితే బాగుంది, నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు మించి ఐడియాస్ ఇంత మంచి ఐడియాస్ అయితే మీకు షేర్ చేసినందుకు తప్పకుండా మా వీడియోకి ఒక లైక్ చేయండి. చూడండి, కలర్స్ ఎలా అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం.
ఇప్పుడు ఈ ఈ ముక్కనే ఇటు సైడ్ పెడితే అలా వచ్చింది. కిందకి అలాడినట్టు ఉండాలంటే కిందకి కొంచెం ఇలా ఉండాలంటే చూడండి ఇలా సగానికైతే వేస్తున్నాను. ఐడియాస్తో అందంగా ముగ్గులు వేసేసుకోవచ్చు. అగోండి, కలర్లు అయితే ఈజీగా వేసేసుకోవచ్చు. ఇటు సైడ్ కూడా సగంగా పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఊరికే లైక్ చేయండి లైక్ చేయండి అంటే ఎవ్వరూ లైక్ చేయట్లేదు, అడిగినా చేయట్లేదు, అడగకున్నా చేయట్లేదు. ఛానల్ని సపోర్ట్ చేస్తే కదా మరింత మంది చూసే అవకాశం ఉంటుంది. మీరు లైక్ చేస్తే కదా మరింత మంది చూసే అవకాశం ఉంటుంది. చూసిన ప్రతి ఒక్కరైతే తప్పకుండా లైక్ అయితే చేయండి, షేర్ చేయండి కావాలనుకునే వారికి. ఎందుకంటే చిన్న చిన్న ఛానల్ని కూడా సపోర్ట్ చేయాలి. అందరికి అదే కష్టం ఉంటుంది. నేను ప్రతి వీడియోలోనూ చెప్తూనే ఉన్నాను, అడుగుతూనే ఉన్నాను మీ సపోర్టు ఇంకా ఎక్కువ కావాలని అయితే కోరుకుంటున్నాను. చూడండి ఎంత ఈజీగా అందంగా అయితే వేసేసుకోవచ్చు. ఇది మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Okay, thanks for watching.